Hi friends, welcome to my channel. Friends, మనకు అగ్నివీర్లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్లో agniveer vayu కు సంబంధించి పదిహేడు వందల యాభై వేకెన్సీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ అర్హతతో అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే organisation Indian నే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ జాబ్స్కి సంబంధించి post name agniveer vayu non combatant పోస్టులకు సంబంధించి పదిహేడు వందల యాభై వేకెన్సీస్ అయితే కేటాయించారు. పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఒక సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ అర్హతతో అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. మంత్లీ శాలరీ వచ్చేసి థర్టీ థౌసండ్ నుండి ఫార్టీ థౌసండ్ వరకు ఉంటుంది. స్టార్ట్ డేట్ వచ్చేసి seventh February twenty twenty six నాడు స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి twenty three February twenty twenty six నాడు స్టా ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, అప్లికేషన్ మోడ్ వచ్చేసి
ఆఫ్లైన్ అని మెన్షన్ చేశారు, కానీ ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్కి కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది, ఆ అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని.
వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి అగ్నిపథ్ వాయు డాట్ సిడిఏసి డాట్ ఇన్లో అయితే చేసుకోవాల్సి ఉంటుంది. పోస్ట్ నేమ్ వచ్చేసి fire fighter non combatant jobs పదిహేడు వందల యాభై వేకెన్సీస్కి అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తే pass at matriculation tenth class అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. రికగ్నైజ్డ్ ఎడ్యుకేషనల్ బోర్డ్స్ నుంచి అయితే మీరు కంపల్సరీ పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, హైట్ వచ్చేసి one fifty two centimetres minimum ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. వాళ్ళనే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మంత్లీ శాలరీ వచ్చేసి థర్టీ థౌసండ్ నుండి స్టార్ట్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఫార్టీ థౌసండ్ వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇందులో లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ వచ్చేసి forty eight lakhs per period అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇది క్లియర్గా ఇచ్చ ఇవ్వడం జరిగింది, మెన్షన్ చేశారు. లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి జా July second two thousand five నుంచి January second two thousand nine మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, టెన్త్ క్లాస్ పూర్తయితే అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఆ ఏజ్ లిమిట్లో ఉన్న అభ్యర్థులు అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫీజు అయితే మెన్షన్ చేయలేదు, అంటే లేదు అని మెన్షన్ చేశారు. సెలక్షన్ మెథడ్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత వెరిఫికేషన్, తర్వాత మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మెడికల్ టెస్ట్ అయినాక మీకైతే అన్నిట్లో క్వాలిఫై అయితే మీకైతే జాబ్ ఇవ్వడం జరుగుతుంది.
అప్లికేషన్ అయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి ఎయిత్ జన eighth February twenty twenty six నాడు స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి twenty third February twenty twenty six నాడు క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను అఫీషియల్ పీడిఎఫ్ లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకుంటే నాకైనా నాకు కామెంట్ చేయండి, నేను వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ అర్హతతో అయితే agniveer vayu కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ మిలిటరీ సైడ్ మీరు అయితే జాబ్ చేయడానికి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కొంతమందికి ప్యాషన్ కూడా ఉంటుంది, కానీ కానీ ఇండియన్ మిలిటరీ ఎయిర్ ఫోర్స్ వాయువుకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.